హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా పార్శ్వ తలనొప్పి, దీన్నే మైగ్రేన్ హెడేక్ అంటారు. సో ఈ హెడేక్ వచ్చినప్పుడు వెంటనే తగ్గించుకునే ఒక అద్భుతంగా పనిచేసే మంచి గృహ చిట్కాని ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు ఇవి అవిసె గింజలు, వీటిని ఫ్లక్స్ సీడ్స్ అని పిలుస్తారు. ఈ అవిసె గింజల్ని మీరు ఒక వన్ టీ స్పూన్ మోతాదు తీసుకోండి. తర్వాత ఇవి చూస్తున్నారు కదా, ఇవి ఆవాలు, మనం ఇంట్లో వంటలో వాడతాం కదా ఆవాలు. సో ఈ ఆవాలను కూడా ఒక వన్ టీ స్పూన్ తీసుకోండి. తీసుకున్నాక ముందు ఒకసారి ఈ రెండింటిని పొడిలాగా బాగా నూరండి. ఈ వీడియో మీరు పూర్తిగా ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మంచి రిజల్ట్ రావాలి వెంటనే అంటే ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా ఫాలో కండి. ఈ మైగ్రేన్ హెడేక్ అనేది ఎంతో సులువుగా తగ్గించుకున్న వారు అవుతారు. చూడండి ఒకసారి ఈ విధంగా నూరాక ఇందులో ఇప్పుడు మీరు కాస్త నీళ్ళను కూడా పోయండి. నీళ్లు పోసి మళ్ళీ ఒకసారి బాగా నూరండి. చూడండి, ఇలా మీరు కాస్త టైం తీసుకోండి. టైం తీసుకొని పేస్ట్ లాగా తయారు చేయండి, ఓకేనా? ఇలా ఈ పేస్ట్ లాగా అయిన తర్వాత ఇప్పుడు మీరు ఈ యొక్క పేస్టును కణతలకు, ఓకేనా, అంటే మాడు ఉంటుంది కదా, మాడు పక్కన చెవులకు పక్కన కణతలు అంటారు కదా, ఆ కణతలకు మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇక్కడ కణతలు అనుకోండి, ఇది ఈ ప్లేసు. మనకు ఎటువైపు మైగ్రేన్ హెడేక్ ఉంటే అటువైపు ఈ కణతలకు దీన్ని ఇలా పెట్టండి. పెట్టాక ఇలా మీరు ఒక పేపర్ను తీసుకోండి. పేపర్ను తీసుకొని దీనిపైన ఇలా పెట్టండి, ఓకేనా? చూసారు కదా, ముందుగా ఈ లేపనాన్ని పెట్టి తర్వాత ఇలా ఒక వైట్ పేపర్ను పెట్టి మనకు ఇండ్లలో వాడేటటువంటి ఏదైతే ఇటుకలు ఉంటాయో సో ఇటుకల్ని పొడిలాగా చేయండి. ఇటుకల్ని పొడిలాగా చేసి ఒక బట్ట పేలకలో చుట్టి దానితోటి కాపడం అనేది పెట్టాలి. అంటే స్టవ్ పైన ఒక పెంక పెట్టి చూర్ణము, ఆ చూర్ణంని మూట కట్టినటువంటి దాన్ని ఆ యొక్క పెంక పైన గరం చేస్తూ సో దీనిపైన ఇలా పెడుతూ ఉండాలి. అంటే కణతలకు ఇలా ఆ యొక్క వేడి అనేది తగిలేలా ఈ కాగితం పైన ఆ యొక్క కాపడం అనేది ఈ విధంగా ఇక్కడ కణతలకు పెడుతూ ఉండాలి. సో ఇలా పెట్టిన మరుక్షణమే ఈ యొక్క మైగ్రేన్ హెడేక్ అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. మీకు ఎప్పుడు మైగ్రేన్ హెడేక్ వచ్చినా కూడా ఈ యొక్క చిట్కాను ఉపయోగించవచ్చు, అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.